గెలిపించేసి ఈవేళ సీఎం కావాలంటే ఎలా ఇస్తారు? సరే, ఇప్పుడు గెలిపోవటంలో అనేది సహజమే కదా. మరి అలాంటప్పుడు ఓడిపోయిన తర్వాత మళ్ళీ ప్రజల మధ్యలో ఉండాలి కదా, అసెంబ్లీకి రావాలి కదా, ప్రజల పక్షాన్ని పోరాటం చేయాలి కదా. తీర్మానాలు జరిగేది ఎక్కడ? అసెంబ్లీలో. మరి ఉండాలి కదా. నువ్వు ఉండకుండా ఎవడో అవమానిస్తాడు, ఎవడో బెదిరిస్తాడంటే నువ్వు బెదిరిపోయేవాడు అయితే రాజకీయాల్లోకి ఎందుకు? నిలబడు, గట్టిగా నిలబడు, ప్రశ్నించు, పోరాటం చేయి, ప్రజల పక్షాన్ని నిలబడు, నిన్ను నమ్ముతారు అప్పుడు. అంతే తప్ప అసెంబ్లీకి రాకుండా, ప్రజల మధ్యకి రాకుండా ఎక్కడో ప్యాలెస్ లో పడుకుంటే నీకు అవకాశం ఎవడిస్తాడు? పని తెలిసినోడికే పని ఇస్తారు, అది గుర్తుపెట్టుకోవాలి ఎవడైనా కానీ. ఏ పనిలో అయినా ఏ రంగంలో అయినా పని తెలిసి ఉండాలి, వాడికి పని దొరుకుతుంది. అలాగే రాజకీయాలలో ప్రజల పక్షాన్ని నిలబడితేనే ప్రజా ఆమోద్యం దొరుకుతుంది తప్ప ఎక్కడో పడుకుంటే మాత్రం ప్రజా ఆమోదం దొరకదు. ఇది గమనించుకుని ముందుకెళ్తే బాగుంటుంది.
అంటే ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదుగా, అందుకే ఆయన పాదయాత్ర చేస్తున్నారు.
ఎవడో నాకు పెళ్లి చేసిన తర్వాత నా తలపా కట్టండి, శోభనంలో నేను ఏం చేస్తాను అన్నాడంట. నువ్వు రావా ఫస్ట్, నువ్వు అసెంబ్లీకి రా. నిన్ను అవమానిస్తే ప్రజలు చూస్తూ ఉంటారు. ఏ నీకు అవమానం జరిగితే ప్రజా అవమానం అది. ఇప్పుడు నువ్వు ప్రశ్నించి నువ్వు పోరాటం చేసేటప్పుడు ప్రజలు నీ మైక్ కట్ చేసినా నిన్ను అవమానపరిచినా ప్రజలు పిచ్చోళ్ళ అంటే నాగరికత తెలియని వాళ్ళ. అందరూ రాజకీయం నేర్చుకున్నారు, అందరూ నిరసరాశులు ఎవరు లేరు, ఇప్పుడు అందరూ అక్షరాశులే. కాబట్టి నీకు అవమానం జరిగితే ప్రజలు నిన్ను ఎవరైతే అవమానం చేశారో వాళ్ళు చీకొడతారు. నువ్వు ముందుకురా, ఫస్ట్ ముందుకురా, వచ్చి మాట్లాడు, పోరాటం చేయి, ప్రశ్నించు. ఏం లేకుండా ఎక్కడో బెంగళూరులో పడుకుంటానంటే నీకు అవకాశం అడుగుతాడు ఇచ్చే.
అంటే నిన్న జరిగిన జగన్ ప్రెస్ మీట్ లో కూడా జగన్ గారు అన్నారు, అంటే అమ్మ అదే ఈ రాజధాని అనే అభివృద్ధితో చాలా కోట్లు ఇట్లా దోచుకుంటున్నారు లోకేష్ అను పవన్ కళ్యాణ్ అను చంద్రబాబు అని చెప్పారు.
నేను అదే చెప్తున్నా, గాలి మాటలు గాలిలో చెప్తే కాదు, అసెంబ్లీకి వచ్చి చెప్పాలి, అసెంబ్లీలో మాట్లాడాలి, అసెంబ్లీలో నిలదీయాలి, అసెంబ్లీలో పోరాటం చేయాలి. అప్పుడే ప్రజల పక్షాన్ని ఉన్నట్టు ఉంటుంది.
దేనికి రావాలి అసెంబ్లీకి?
మాట్లాడడానికి, ప్రజల పక్షాన్ని మాట్లాడడానికి, ప్రజల పక్షాన్ని మాట్లాడడానికి.
దేనికి రావాలి అసెంబ్లీకి అంటున్నా? ప్రజల పక్షాన మాట్లాడనీకంట కదా. నేను అడిగే దాంట్లో సమాధానం చెప్తారా మీరు? మీ నాయకులు సమాధానం చెప్తారా?
చెప్పు, చెప్తా. నాయకుడు కాదు, నేను చెప్తా.
ఇదే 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 పవన్ కళ్యాణ్ కు, ఇదే పవన్ కళ్యాణ్ కు ఫ్యాన్ నేను.
అవును, ఎప్పుడు?
ఎప్పుడు అత్తారింటికి దారే సినిమా తీసినప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్నే, చిరంజీవి గారికి ఫ్యాన్నే, మెగా ఫ్యామిలీకి ఫ్యాన్నే.
అవును,
జగన్ గారు ఏ రోజైనా వాళ్ళ గౌరవాన్ని తగ్గించారా? వాళ్ళ గౌరవాన్ని ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చిరంజీవి గారికి ఏ రోజు గౌరవాన్ని తగ్గిలా, గౌరవాన్ని తీసేలే.
అవును.
అటువంటి జగన్మోహన్ రెడ్డి పైన విష ప్రచారాలు చేసింది ఎవరు? పవన్ కళ్యాణ్ కదా.
ఎవరు చేశారు? ఎవరికున్నాయా? టీవీ మాధ్యమాలు ఎవరికి ఉన్నాయి? జగన్మోహన్ రెడ్డికి ఉన్నాయి టీవీ మాధ్యమాలు.
ఎవరికి టీవీ మాధ్యమాల్లో ఏబిఎన్ ఒకటి, ఏబిఎన్ ఒకటి, ఈనాడు ఒకటి, ఏబిఎన్ ఒకటి, టీవీ ఛానల్ ఎవరికి ఉన్నాయి?
ఎవరికి ఉన్నాయి? ఏమైనా చంద్రబాబు నాయుడుది, చంద్రబాబు నాయుడుది. జగన్మోహన్ పవన్ కళ్యాణ్కి ఎక్కడున్నది టీవీ ఛానల్ చెప్పు.
ఎవరికి? పవన్ కళ్యాణ్ అనలే నేను. పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడాడు?
చిరంజీవి గారికి ఎక్కడున్నాయి?
పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడాడు? చిరంజీవి ఏం మాట్లాడాడు?
చిరంజీవికి ఎక్కడున్నాయి?
మేము రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి అభిమానులం.
ఇప్పుడు టీవీ ఛానల్ పెట్టుకుని
హీరో పరంగా పవన్ కళ్యాణ్ అభిమాని, నేనే అభిమాని.
ఇది అత్తారింటికి దారేది సినిమాలో కటౌట్లు కట్టిన నేను పవన్ కళ్యాణ్కి.
జగన్మోహన్ రెడ్డికి
అటువంటి పవన్ కళ్యాణ్ కాదనుకుని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కోసం ఎందుకున్నామంటే ఇలాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, నోటికి తెలియకుండా అసెంబ్లీకి రాలేదని.
జగన్మోహన్ రెడ్డి ఏమని
అసెంబ్లీకి కాదయ్యా, మీరేం చేసినారో చెప్పు, మేము మాట్లాడదాం.
ఏంటి
మేము మాట్లాడడానికి ప్రశ్నలు చెప్పమను.
ఏమని మరి ఎక్కడ మాట్లాడుతావు?
అసెంబ్లీకి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు అడిగేదానికి సమాధానం చెప్పమను.
కాదు, ఏ పథకమైనా అమలయ్యేది ఎక్కడ?
అసెంబ్లీలో ఏం నమ్మకాలు ఇచ్చాడు? వైఎస్ఆర్ ఆసరా ఇచ్చాడు, వైఎస్ఆర్ భరోసా ఇచ్చాడు, వైఎస్ఆర్ రైతు భరోసా ఇచ్చాడు, రైతులకు గిట్టుబాటు ధర వడ్లు 25,000 28,000 రైతులకు అమ్మవేడాడు.
అదే నేను అడిగేదాన్ని సమాధానం చెప్పు. ఏ
రైతు సంక్షేమంగా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం ఏం చేసింది రైతులకు? ఈ ప్రభుత్వం ఏం చేసింది? ఏం లేదు. నువ్వు మాట్లాడితే ఇక్కడ ఊరికే సబ్జెక్ట్ లేకుండా మాట్లాడితే చెప్పు.
నేనేం మాట్లాడానో నువ్వేం మాట్లాడుతున్నావో అందరికీ తెలుస్తుంది. వాస్తవాన్ని వాస్తవంగా మాట్లాడాలి.
ఇప్పుడు మీరు అసెంబ్లీకి రమ్మన్నారు జగన్మోహన్ రెడ్డిని, అసెంబ్లీకి రమ్మన్నాను.
అవును రమ్మంటున్నా. అవునబ్బా, నేను ఒక సామాన్యుడిగా నేను అడుగుతున్నా.
ఒక స్పీకర్ ఎవరు? స్పీకర్ ఎవరు?
అయ్యన్న పాత్రుడు, అయ్యన్న పాత్రుడు.
అసెంబ్లీ స్పీకర్ ఎవరు? అయ్యా ఏనో పాత్రుడు జగన్మోహన్ రెడ్డి చచ్చే గాని ఈ లోకానికి దరిద్రం పోదన్నాడు. అటువంటి వ్యక్తి పోతాడా? ఒక డిగ్నిఫై ఒక లీడర్ నిలబడతారా? రాష్ట్ర చరిత్ర సోనియా గాంధీని ఎదిరించింది.
డిగ్నిటీ పోయా.
రాష్ట్ర విభజన పాత్రంలో ఢిల్లీలో ప్లే కార్డు పట్టుకుని అసెంబ్లీలో నిలబడితే రాష్ట్రం మొత్తం చూసింది జగన్మోహన్ రెడ్డిని. అది కడప జిల్లా పడ్డ పౌరుషం.
మరి ఇప్పుడు ఏం చేయాలంటావు? ఇప్పుడు మాకు కావాలని అడుగుతున్నావు, మా దగ్గరికి రమ్మని అడుగుతున్నావు.
మా నాయకుడు జోలికాళ్ళు పట్టుకోలే, మా నాయకుడు వేరే పార్టీ కాడ పెట్టలే, మమ్మల్ని గౌరవంగా బతకమన్నాడు. వేరే పార్టీ వాడి ఇంకో దగ్గర పోయి మీరు బతకండి అని మా నాయకుడు పెట్టలే.
ఇప్పుడు నేను అడిగేదానికి మీరు చెప్పేదానికి కాదు.
మా నాయకుడు రీజనబుల్ గా మనం సింగిల్ గానే ఉందాం, మనం సింగిల్ గానే పోరాడదాం. నరేంద్ర మోడీ గారి ముందరనే మా ప్రయోజనాలు తప్ప వేరే అజెండా లేదనే నాయకుడు జగన్మోహన్ రెడ్డి. నీ పవన్ కళ్యాణ్ ఏమన్నాడు?
11 సీట్లు ఎందుకు వచ్చాయంట?
లోకేష్ ఉండు, లోకేష్
కాదు సరే, ఇన్ని చేశాడు కదా, 11 సీట్లు ఎందుకు వచ్చాయంట?
ఉండుబ్బా, చెప్పేది నువ్వు, నువ్వు చెప్పేది నువ్వు మాట్లాడు.
చెప్పు.
ఇదే పవన్ కళ్యాణ్ మా తల్లిని దూషించారని లోకేష్ మాదిరి ముందర మాట్లాడారు. అదే వ్యక్తి మళ్ళా టీడీపీలో కలిశాడు. మళ్ళీ అదే వ్యక్తి శంకర్ జాతి నా కొడుకులని బాలయ్య బాబు మాట్లాడితే జనసేన పార్టీ నాయకులు మాట్లాడారు. జనసేన పార్టీ నాయకులు ఎంత బాధపడ్డారు నాకు తెలుసు.
ఇప్పుడు వాళ్ళ శంకర్ జాతి అంటే వీళ్ళ వంకర జాతి అని అన్నారులే, కానీ అప్పుడు అది పక్కన పెట్టబ్బా.
పవన్ కళ్యాణ్ సంబంధించిన అభిమానులందరూ ఈ రోజు ఏ పరిస్థితిలో ఉన్నారు?
శంకర్ జాతి వంకర జాతి కాదు.
పవన్ కళ్యాణ్ సంబంధించిన అభిమానులందరూ ఈ రోజు ఏ పరిస్థితిలో ఉన్నారో నాకు తెలుసు.
నాకు నేను అభిమాని, నేనే పరిస్థితిలో ఉన్నాను
ఆయన నమ్ముకొని, ఆ జనసేన పార్టీ నమ్ముకొని ఏ పరిస్థితిలో ఉన్నారో నాకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి నమ్ముకునే వాళ్ళు నేను సాధారణ మనిషి, నేను ఎవరు?
అంటే డాలా మీరు అంటే జగన్మోహన్ రెడ్డి నమ్ముకుంటే మీరు పెద్దవాళ్ళు అవుతారా?
నేను పెద్దవాడిని ఏం కాదు, సాధారణ మనిషినే. నేను పెద్దవాడిని అనుకోవట్లేదు.
మరి ఏం కావాలి నీకు?
నువ్వు ఈ బుద్ధ అసెంబ్లీకి రాలేదని మాట్లాడుతుంది.
రావాలి, మేము అడుగుతాం, ప్రజలుగా అడుగుతాం.
అసెంబ్లీకి ఎందుకు బా? ఇక్కడ నేను చెప్పేదానికి సమాధానం చెప్పు. నువ్వు అసెంబ్లీ వరకు ఎందుకు?
నువ్వు అడుగు, నువ్వు అడుగు, నేను చెప్తా.
నేను చెప్తున్నా చెప్పు. ఏమి ఇచ్చినాడు చెప్పు.
నువ్వు అడుగు. ఎవరు?
చంద్రబాబు నాయుడు హామీలు అన్ని ఇచ్చినాడా
చంద్రబాబు నాయుడు గురించి, పవన్ కళ్యాణ్
ఇస్తున్నాడు కదా,
చెప్పు,
గురించి మాట్లాడు,
ఇస్తున్నాడు కదన్నా.
చెప్పు ఏమి ఇచ్చినాడు చెప్పు.
పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడు.
ఏం కావాలి చెప్పు, ఏం కావాలి హామీలు చెప్పు.
ఏ గొడవలు వద్దు కానీ,
ఆయన వద్దు,
1,42,000 ఉద్యోగాలు అన్నాడు చెప్పు.
బాగుండదు కానీ మెల్లిగా మాట్లాడు.
గమ్ముండు గమ్ముండు, ఫస్ట్ మేము మాట్లాడుతున్నాం ఇక్కడ.
నేనే ఇస్తా. మాట్లాడు.
నువ్వు గమ్ముండు, ఎందుకు మాట్లాడుతావు?
ఒక్క నిమిషం నేను మాట్లాడతాను అనమాట. నేను ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిచాడు, ప్రతిపక్ష పార్టీగా ఉన్నాడు, రమ్మని అడుగుతున్నాం తప్ప. వస్తాడా రాడా చెప్పండి?
ప్రతిపక్షంగా ఉన్నాడంట.
వస్తాడా రాడా? మగోడు అంటున్నారు, రావట్లేదు మరి.
అసెంబ్లీలో న్యాయపరంగా అసెంబ్లీలో పెట్టాల్సిన మనుషులు, పెద్ద మనుషులు ఎవరైనా ఉంటారో స్పీకర్ గా పెట్టింటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేవాళ్ళే.
అమ్మ.
జగన్మోహన్ రెడ్డి గారు చచ్చే గాని చచ్చే బాగుంటది వీడు అనేవాడిని స్పీకర్ గా పెడితే వస్తాడా? ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి ఎంపీగా ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేసి అదే వ్యక్తిని స్పీకర్ గా పెడితే జగన్మోహన్ రెడ్డి వస్తాడా? జగన్మోహన్ రెడ్డి డిగ్నిఫై ఏంది?
ఇప్పుడు వాడెవడో అవమానిస్తా
జగన్మోహన్ రెడ్డి ఏంది? జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం ఏందయ్యా?
వాడ అరడం.
ఈత జగన్మోహన్ రెడ్డి లీడరు. ఈయన ఎవరిని స్పీకర్ లో పెడితే మావాడు వస్తాడా?
నేను ఒకటి చెప్తా విను, నేను చెప్తా విను.
మరి జగన్మోహన్ రెడ్డి ఒక లీడరు.
ఎవడో అవమానించాడని ప్రజలను రోడ్డు మీద పారేసిపోతాడా?
ఎవరు రోడ్డు మీద ఎప్పుడు పడేలా? ప్రజలకు ఏ కష్టం వచ్చినా, ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా, ప్రజల కోసం ప్రజల కోసమే ఉన్నాడు మావాడు.
ప్రజల పక్షాన్ని పోరాడమని వచ్చి ప్రజల పక్షాన్ని పోరాడాలి నాయకుడు అన్నవాడు. ఎవడో అవమానించాడంట, ఈయనమ్మ ప్రజలు అన్యాయం చేస్తాడంట.
ప్రజల కోసం ఎప్పుడు ఉంటాడు, ప్రజల కోసం వస్తాడు,
ఇదేనా బాగుందా? కాదు, ఎవడో అవమానించాడని ప్రజలను అన్యాయం చేస్తారా మీరు?
ప్రజల కోసం వస్తాడు. మీరు మీ పార్టీని కాపాడుకోవడం కోసం,
వంద రకం మాటలు మాట్లాడతారు. నా పార్టీ వాళ్ళు రావు. మా పార్టీ చాలా ఎవరికి నిలకడం లేదు, నిజాయితీ ఉంది.
ఒక నిలకడ ఉంది పవన్ కళ్యాణ్ లో, ఒక నిలకడ ఉంది పవన్ కళ్యాణ్. చెప్పు చెప్పు, ఎవరు పవన్ కళ్యాణా?
నిలకడ పక్కన పెట్టు, నిజాయితీ పడిన నాయకుడే బా పవన్ కళ్యాణ్.
ఏదన్నా నిజాయితీ పరుడు చెప్పు.